వరలక్ష్మి వ్రతం ప్రసాదం రెసిపీ ఎపిసోడ్ 9 semiya payasam. సేమియా పాయసం కోసం కడాయిలో 2 స్పూన్స్ నెయ్యిని తీసుకుని ఎండు కొబ్బరి, జీడిపప్పుని కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. అలానే కిస్మిస్ని వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో 1 కప్పు సేమియాని వేసుకొని ఎర్రగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్, 2 కప్పుల పాలను తీసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి సేమియా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా సేమియా ఉడికిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు షుగర్ని తీసుకొని యాలకుల పొడి వేసుకొని షుగర్ కరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. అంతే, వరలక్ష్మి వ్రతం స్పెషల్ ప్రసాదం సేమియా పాయసం రెడీ అయిపోయింది.